ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చు. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. అయితే ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో కన్నా ఈ చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో ఇష్టమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ మహాశివుని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందరగా అందరూ ఓం నమః శివాయ అని చిన్న కమెంట్ చేయండి. నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి కార్తీక సోమవారం నాడు ఆ మహాశివుని పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటి తలస్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు బియ్యపిండిలో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి ఆ మహాశివుని ముందు రెండు పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. చివరగా పరమేశ్వరునికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు శివుడిని ధ్యానిస్తూ ఉండాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించి ఇంటి తలుపును మూసి ఉంచకుండా సింహద్వారాన్ని కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు గంటలకు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారట. కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనస్సులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. అలాగే పవిత్రమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివాలయం గోపురంలో శివపార్వతుల కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ శివుడిని స్మరించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేళ్ల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేళ్ల దీపం అని అంటారు. శివునికి అత్యంత ఇష్టమైన ప్రీతికరమైనటువంటి దీపాలలో ఈ కొబ్బరికాయ దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో మూడు ఒత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరినవన్నీ వరాలు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున మీ ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం మరింత రెట్టింపు అవుతుంది. చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి కోట దగ్గర పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మ ముగ్గు వేసి ముగ్గు పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో తొమ్మిది వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తులసి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైన ఈ సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. కార్తీక సోమవారం తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పక నెరవేరుస్తాడు. శివపూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే వెయ్యి జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మజన్మల అదృష్టం వర్తిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయడం ద్వారా ఆ గుర్తులో ఆ స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కార్తీక సోమవారం నాడు కనకధారా స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. కనుక ఇప్పుడు చెప్పబడినటువంటి విధి విధానాలను, నియమాలను పాటిస్తూ ఈ చివరి కార్తీక మాసం రోజున ఆ శివయ్యను ప్రార్థిస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం మెండుగా లభిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునేలా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga mantrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.